Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇక వెళ్తే Mister and Missus సారా ధృవ్ next part. మనల్ని నమ్మి ఇంటికి వచ్చిన కోడల్ని ఏడిపించడం మనకి ఈ ఇంటికి అంత మంచిది కాదు, అది అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నానంటూ ఆవిడ రూమ్ నుండి బయటకి నడిస్తే అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న జ్యోత్స్న ఏమీ తెలియనట్టు హాల్లోని దేవుడి గదిలోకి పరుగు తీస్తుంది. అమ్మా అన్న పిలుపుకి గుమ్మం దాటుతున్న అంబికా గారి అడుగులు ఆగి వెనక్కి తిరిగి చూస్తారు. మనల్ని కాదమ్మా, మిమ్మల్ని నమ్మి వచ్చింది. నేను తనకి అర్థమయ్యేలా నా పరిస్థితి వివరించాను, నా ఫీలింగ్స్ చెప్పాను, తనని అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేను అని కూడా చెప్పాను. ఇంకా తను బాధపడడానికి ఏం కారణం ఉంది? నా గురించి తెలియకుండానో నేను మోసం చేసి పెళ్లి చేసుకుంటేనే తప్పమ్మా, అంతేకాని ఇప్పుడు చేసింది కాదు. మీకు తెలుసు నేను తనని, అదే సారాని ఎంతగా ప్రేమించానో. కానీ ఏదో జరిగింది, అందుకు కారణం సారా నాకు దూరం కావడం. నిజానికి నాకు ఇప్పుడు అనిపిస్తుంది సారాని నన్ను వేరు చేయడానికి ఎవరైనా ఇదంతా చేశారేమో. లేకపోతే అసలు పరిచయం లేని ధ్రువ్పై అంత ప్రేమ ఎలా వస్తుంది సారాకి? అది కూడా పెళ్ళైన కొన్ని రోజులకే. ఆ ప్రేమ ఎంత అంటే వాడిని ఒక్క మాట అన్నందుకు మా మధ్యలో ఉన్న స్నేహాన్ని ప్రేమను కూడా మర్చిపోయి నాపైనే చేయి చేసుకునేంత. తన కళ్ళల్లో వాడిపై ఏదో మాటల్లో చెప్పలేని భావం చూశాను. తన మాటల్లో వాడిపై ఉన్న కాన్ఫిడెన్స్ చూశాను. అది ఏంటి అనేది అర్థం కాలేదు. తెలుసుకుంటాను. మా పెళ్ళి ఆగిపోవడానికి కారణం ప్రస్తుతం వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్న బంధం, వాడికి ఎందుకు అంత పగ కోపం సారా పై అనేది ఒక్కటేంటి అన్నీ అన్నీ తెలుసుకుంటాను. అప్పటి వరకు నన్ను ఇలా వదిలేయండి అమ్మా ప్లీజ్. కొడుకు కూపీ లాగితే ఆవిడ తప్పు కూడా బయటపడుతుంది అనే టెన్షన్తో ఉన్న చోటనే చెమటలు పట్టిన ముఖంతో అంబికా గారు నిలబడితే, నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం అనుకుంటే నేను కూడా హెల్ప్ చేస్తాను, కానీ సారా ధ్రువ్ మధ్యలో భార్యాభర్తల సంబంధం ఉంది అని నీకు తెలిస్తే ఆ అమ్మాయిని వదిలేసి నీ భార్యతో కలిసి హ్యాపీగా ఉంటావా అన్న మాటకి గుమ్మం వైపు చూసిన కారుణ్యకి తండ్రి కనిపిస్తాడు. చెప్పు కారుణ్య, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంటే నువ్వు నీ నిర్ణయం మార్చుకొని జ్యోత్స్నతో సంతోషంగా ఉంటావా అని రెట్టించి అడుగుతున్న తండ్రి మాటకి ఆలోచనలో పడతాడు అతడు.
వాళ్ళ ఇద్దరి మధ్యలో నిజంగా లవ్ ఉందా? ఉంటే ఇంతమందికి కనిపిస్తున్న ఆ ప్రేమ నాకెందుకు కనిపించడం లేదు? ఒకవేళ నిజంగా అదే ఉంటే నేను సారాని విడిచి ఉండగలనా? ఏదో ఒకటి చెప్పు పెద్దోడా. హం, మీరన్నట్టు అదే అయితే లైఫ్లో సారాని ధ్రువ్ని డిస్టర్బ్ చేయను. తండ్రి ముఖంపై చిరునవ్వు చేరేలోపే నిజంగా ధ్రువ్ సారాని పంతంతో పెళ్లి చేసుకున్నా లేక మరో కారణం చేత కావాలనే ఈ పెళ్లి జరగకుండా చేసినా వాళ్ళిద్దరూ సంతోషంగా లేకపోయినా నా సారాని నాకు ఇచ్చేయాలి. అందుకేమంటారు? ఒప్పుకుంటాను. అంత కాన్ఫిడెన్స్ ఏంటో? పెళ్లిపై మూడు ముళ్ళ బంధంపై ఉన్న నమ్మకం. సరే చూద్దాం, ఆ మూడు ముళ్ళు మీద మీకున్న నమ్మకాన్ని నిలబడతాయో లేక నా ప్రేమనో. చూడు పెద్దోడా, నేను అనుకున్నది జరగాలంటే ధ్రువ్ సారా కొన్ని రోజులు ఈ ఇంట్లో ఉండాలి. ఏం చేసి రప్పిస్తారో మీ ఇష్టం అంటూ హారతి పళ్ళెంతో ఎదురు వస్తున్న జ్యోత్స్నని చూసి కూడా చూడనట్టు తన రూంలోకి వెళ్ళిపోతాడు. వెళ్తున్న అతడి వైపే నిలిచిన చూపు అత్తామామలని దాటిపోదు కానీ ఆమెకు ఏమని సమాధానం ఇవ్వాలో తెలియక హారతి అందుకొని భిక్షుగారు బయటికి వెళితే కొడుకు మాటలకు భయంతో గదిలోకి వెళ్ళిపోతారు అంబికా గారు. ఛ అని విసురుగా పళ్ళాన్ని దేవుడి గదిలో పెట్టేసి, నేను అనుకొని పెళ్లి చేసుకున్నది ఒకటి, ఇక్కడ జరుగుతుంది ఒకటి. ఇంకా లేట్ చేస్తే విషయం నా చెయ్యి దాటిపోయేలా ఉంది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా, హా, రెండు రోజుల క్రితం నాన్న చెప్పిన ఐడియా కారుణ్యపై ప్రయోగించి అతడిని సొంతం చేసుకోవాలి. తరువాత విషయం తరువాత ఆ వంకతోనైనా ఈ ఫ్యామిలీని నా గుప్పిట్లో బిగించి ఆ ధ్రువ్తో ఆడుకోవాలి. నా ఇన్నేళ్ల పగ కసి తీర్చుకోవాలి అని రాక్షసంగా నవ్వుకుంటూ తన గదిలోకి వెళ్తుంది జ్యోత్స్న. పోనీలే, ఈరోజు కాకపోతే రేపు వండుతాను. నా చేతులతో నేనే బావకి స్వయంగా వడ్డిస్తాను. ఏమంటావు చిన్నక్కాయ్? నీకు నీ బావకి ఇష్టమైతే మధ్యలో నేనేమంటానులే చెల్లాయ్ అంటూ తల్లి నుండి ఫోన్ రావడంతో కాల్లో బిజీ అవుతుంది సారా. ధ్రువ్ ఇంట్లో లేకుండానే ఆ రోజు సారాకి భారంగా గడిస్తే రూమ్ దాటకుండా ఫోన్లో మునిగిపోతుంది మనమ్మ. ఏడవుతున్న టైంకి డిన్నర్ ప్రిపేర్ చేసి ఫ్రెష్ అవ్వడానికి సారా తిరిగి రూమ్కి వెళ్ళిన మరుక్షణం తన గది వదిలి కిందకి వచ్చి టీవీ ఆన్ చేస్తుంది మనమ్మ.
మణి భోజనం చేశావా అని వర్క్ నుండి అలసటగా వచ్చిన ధృవ్ సోఫాలో కూర్చుంటూ ఆరాగా అడుగుతాడు. ఇంకా లేదు బావా. కాఫీ తాగుతావా? హమ్. చూపులతో సారాని వెతుకుతూనే సమాధానం ఇస్తాడు ధృవ్. రెండు నిమిషాలలో తెస్తాను అని మనమ్మ కిచెన్లోకి వెళ్తే న్యూస్ ఛానల్తో ధృవ్ టైం స్పెండ్ చేస్తూ చిన్న చిన్న బావ ఇదిగో కాఫీ అంటూ వస్తుంది. Thanks మణి అని కప్ అందుకొని టీవీ రిమోట్ పక్కన సోఫాలో పెట్టేసి కాఫీ సిప్ చేసిన అతడి ఫీలింగ్ తాగేది కాఫీ అనుకోవడం కన్నా నవమి నాడు చేసే పానకం అనుకోవడం బెటర్ అనుకొని కష్టపడి రెండు గుక్కలు తాగి ముందున్న టేబుల్పై పెట్టేశాడు. ఎండ దెబ్బ ఎక్కువగా ఉండడం వలన వాడిపోయిన ముఖంతో పాటు తలనొప్పి కూడా పెరిగిపోవడంతో ఆయిల్ బాటిల్ కోసం వెతికి అదే విషయం మణిని అడుగుతాడు. కబ్బోర్డ్లో ఉన్న బాటిల్ తెచ్చి తనే స్వయంగా తలకి పట్టించి మర్దనా చేస్తుంది ధృవ్ వద్దు అని చెప్పినా వినకుండా. ఉన్న నీరసానికి ఒంట్లో వేడికి ఆ మసాజ్ అతడికి తిరిగి ఊపిరి పోస్తున్నట్టు ఫీల్ అయి కళ్ళు మూసుకుని మర్దనని ఆస్వాదిస్తాడు ధృవ్. అదే టైంకి ఫ్రెష్ అయిన సారా హాల్లోకి రావడం, ఇద్దరి పొజిషన్ చూసి ఆమెలో చిన్న కోపం, అడుగుల శబ్దం బట్టే అక్కని గుర్తించిన మణి ఇంకా ఎక్కువగా అతడితో చనువును ప్రదర్శిస్తూ మరికొంచెం మంట రేపుతుంది. ఓసి ప్రేమ రాక్షసి, ఓసి ప్రేమ రాక్షసి, ఎందుకంత జెలసి, కట్టి పెట్టు నీ కసి, కత్తి దూసే పాలసీ, ఓసి ప్రేమ రాక్షసి, బ్రేకులు లేని ఆర్టీసీ, పిచ్చ స్పీడు పెంచేసి, దాటా మాకు ఎల్ఓసి, పాట పాట ముప్పై రెండు పళ్ళు నూరకో, అమ్మాయి వన్న మాట మర్చేసి, చిటపట చిచ్చు బుడ్డిలా పేలకోయి, అర్థం లేని హంగామా చేసి. మీ మర్దనలైతే డిన్నర్ చేయొచ్చు. అరగంటగా సాగుతున్న ధ్రువమనెమ్మ ఆయిల్ కార్యక్రమాన్ని విసుగ్గా చూస్తూ నోరు తెరుస్తుంది సారా. ఆమెలోని జెలసీ ఫీలింగ్ తెలియని ధ్రువ్ సారాని చూసి తలపై ఉన్న మనమ్మ చేతులను తీసేసి ఫ్రెష్ అయి వస్తాను అని తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఏంటో ఎప్పుడు చూడు పని, దేశసేవ అంటూ తిరుగుతూ అసలు అతడిని అతడు కొంచెం కూడా పట్టించుకోడు. నువ్వున్నావుగా పట్టించుకోను సారాలో విసుగు.
నేనున్నా ఇది నీ బాధ్యత అక్కాయ్. అంత అవకాశం నువ్వు నాకు ఎప్పుడిస్తావు చెల్లాయ్? బావ వచ్చినప్పటికీ నువ్వు రూమ్లో ఉన్నావు కదా, అందుకే నేను బావ తలపోటు అనగానే ఆయిల్ తెచ్చి మసాజ్ చేశాను. ఓహో, నీ చిన్న బావ తలపోటు అనగానే నువ్వేమో పోట్లగిత్తలా ఎగేసుకొని వెళ్ళిపోయావు అంతే కదా? సారాకి మండింది అని ఆమె మాటలు తీరే చెప్తుంటే లోపల నవ్వుకుని, అదేంటో చిన్నప్పటి నుండి కూడా బావకి ఏ సమస్య వచ్చినా నేను ఆగలేను అక్కాయ్. మంచిది చెల్లాయ్, మీ బావ వస్తున్నాడు రా భోజనం చేద్దు అంటూ డైనింగ్ టేబుల్ వైపు మూత తిప్పుకుని సారా వెళ్తే వెనుకనే నవ్వుకుని మనమ్మ హెడ్ బాత్ చేసి నైట్ డ్రెస్లో వచ్చిన ధ్రువ్కి తినాలి అని లేకున్నా ఫుడ్ నుండి వస్తున్న గుమగుమలకి అతడికి తెలియకుండానే ఆకలి మేలుకుంటుంది ధ్రువ్లో. మార్నింగ్ ఏవైతే మనమ్మ ధ్రువ్కి ఇష్టమని చెప్పిందో అవి అన్నీ తనే స్వయంగా చేసి టేబుల్పై సర్దడంతో, అదేంటక్కా నేను బావ కోసం చేస్తానని చెప్పాను కదా, ఇప్పుడు నువ్వెందుకు ఇంత కష్టపడి చేశావు? మరదలిగా నువ్వు చేయడం నీకు కష్టమవుతుందేమో కానీ అతడి భార్యగా నా మొగుడికి నేను వంట చేసి పెడితే నాకెందుకు కష్టం శ్రమ అవుతాయి? సారా మాటలకు ధ్రువ్ తననే చూస్తుండడంతో మొహమాటంగా తలను దించేసి వడ్డన చేపడుతుంది. అన్నీ అతడికి ఇష్టమే కాదు, అతనికి ఇష్టంతో కూడిన కష్టం అని చెప్పలేని భార్య చేయడంతో కడుపు నిండా తిని సోఫాలో సెటిల్ అవుతాడు. చూడు తిన్నాడు, అతడి కోసమే చేశానని తెలిసినా కనీసం బాగున్నాయని కూడా చెప్పకుండా ఎలా వెళ్ళిపోయాడో. ఏ ఆ నోరు తెరిచి ఒక మాట బాగా వండావని చెప్పచ్చుగా. ఆహా చెప్పడు. అదే అది కనుక చేస్తే కష్టపడైనా ఫినిష్ చేసి నవ్వు రాకపోయినా పెదవాలపై పూయిస్తాడు, అది హట్ అవ్వకూడదు అని. ఆమె మనసులో మాట వినిపించినట్టు లోపల నవ్వుకుంటూనే సారా వైపు చురుగ్గా చూస్తాడు. ధ్రువ్ వేడి చూపులకి తలదించేసి తినే పనిలో మునుగుతుంది మన సారా పాప. మొత్తానికి తిండి కంటే కూడా సారాకి ధ్రువ్ చూపులు, ధ్రువ్కి సారా వినిపించిన చివాట్లు, ఇద్దరి మౌన భాషను ఎంజాయ్ చేస్తూ మనమ్మ భోజనాలు ముగిస్తే మణి తన రూమ్కి, ధ్రువ్ తన వర్కర్స్ అయిన రౌడీల దగ్గరికి వెళ్ళిపోతే కిచెన్ని క్లీన్ చేసి తిన్న డిషెస్ వాష్ బేసిన్లో శుభ్రం చేసి వేడి పాలతో తన గదిలోకి వెళ్తుంది సారా. ఇన్ మనమ్మ రూమ్.
పెళ్ళికి ముందు అంత ప్రేమించిన బావ ఇప్పుడు ఎందుకని సారా అక్కతో అంటి అంటనట్టు ఉంటున్నాడు? అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? ఓకే అనుకోని సిచ్యువేషన్లో పెళ్ళి జరిగింది. కానీ ఆ పెళ్ళి తరువాత అక్క బావ కోసం మారింది. అది ప్రేమో ఇష్టమో ఏదో ఒకటి బావతో ఉండాలి అని అనుకుంటుంది. నేను ధ్రువ్ బావ కోసం చిన్న పని చేసిన నిప్పులో పడ్డ ఉప్పులా చిటపటలాడుతుంది. మరి దాని అర్థం ప్రేమే కదా. అది బావకు కూడా అర్థమవుతుంది. అయినా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు? అసలు నిజానికి చెప్పాలి అంటే పెళ్లి తర్వాత బావతో పెళ్ళైనందుకు అక్క కదా కోపంగా ఉండి బావని దూరం పెట్టాలి. కానీ ఇక్కడ బావ దూరంగా ఉంటున్నాడు, అక్కేమో అతడి కోసం ఆరాటపడుతుంది. ఏం చేసి బావ మనసులో ఉంది తెలుసుకోవాలి. అబ్బా, ఏదేమైనా సరే అక్కని బావని ఒకటి చేస్తే కానీ నాకు నిద్ర పట్టదు అని ఆలోచిస్తూ, హా అయినా ఈ విషయం గురించి రేపు పొద్దున్నే చించుదాం, కానీ ఫస్ట్ నిద్ర ఒడిలో చేరిపోవాలి అని ఆలోచనలకి ఫుల్ స్టాప్ పెట్టి బెడ్పై అడ్డంగా పడిపోతుంది మనమ్మ. ఇదండి ఇవాల్టి స్టోరీ. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తర్వాత తెలుసుకుందాం. Thank you for watching our videos friends. Stay tuned to our channel. రోజు చెప్పే సుత్తే అనుకోకుండా జర సబ్స్క్రైబ్ చేసుకోరాదే, మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది కదండి. మీరేమో లాంగ్ లాంగ్ వీడియోస్ అడుగుతారు, సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ పెరగకపోతే మాకు ఎలా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది మీరే చెప్పండి. Like, comment, subscribe, share.